రేపు ఎన్నో శక్తులు కలిగిన మాతత్రయ ఏకాదశి. వృశ్చిక రాశి వారు పొరపాటుగా కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయో వెంటనే తెలుసుకోవాల్సిన నిజాలు. అసలు ఈ మాతత్రయ ఏకాదశికి వృశ్చిక రాశి వారు పొరపాటుగా కూడా మర్చిపోకుండా ఏం చూడాలి, అసలు ఏం చేస్తే వీరి యొక్క జీవితంలో అద్భుతాలు జరుగుతాయి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి ఈ మాతత్రయ ఏకాదశి రోజున ఏం అద్భుతాలు జరగబోతున్నాయి వీరి యొక్క జీవితంలో అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి కు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితంలో అయితే కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పాలి. అయితే శని నాలుగవ ఇంటిలో ఉండటం వల్ల మీ తల్లి ఆరోగ్యంపై అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అలాగే శని తిరోగమనమైన స్థితిలో ఉండడం ప్రవేశించడం వల్ల అయితే కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అనేవి తలెత్తేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే సోదరి సోదరీమణులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయనే చెప్పాలి. మీ తోబుట్టువులతో వారి జీవితంలో అయితే విజయాలను అనేవి సాధించబోతున్నారనే చెప్పాలి. తండ్రితో సంబంధాలు కూడా సామరస్యంగా అయితే ఉంటాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య మధురాను సంబంధాలు అయితే జరుపుతాయనే చెప్పాలి. అయితే పెద్దవారి సలహాలను గౌరవించడం వల్ల మీ యొక్క జీవితం అయితే చాలా వరకు కూడా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యులు ప్రవేశించడం వల్ల అయితే మాత్రం ఉన్న సమస్యలన్నీ కూడా అయితే చాలా వరకు తొలగిపోతాయనే చెప్పాలి. బంధువులతో మంచి సంబంధాలు మరింత బలపడతాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది, అనురాగం కూడా మరింత పెరుగుతుందనే చెప్పాలి. కుటుంబ కార్యక్రమాల్లో అయితే చక్కగా పాల్గొంటారనే చెప్పవచ్చు. పిల్లల విద్యాభ్యాసంపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిందిగానే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలనే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే మంచి అవకాశాలు అనేవి అందిస్తారనే చెప్పాలి.
అయితే బుధుడు మరియు సూర్యుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల మీ ప్రతిభ గుర్తింపు అయితే పొందుతారనే చెప్పాలి. సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. అలాగే కొత్త ప్రాజెక్టులు కూడా అయితే చేపడతారనే చెప్పాలి. ఆర్థికంగా అయితే మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు కూడా లభిస్తుందనే చెప్పాలి. ఉద్యోగంలో మార్పులు కూడా రావచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే లభించవచ్చు. పని ఒత్తిడి కూడా పెరుగుతుందనే చెప్పాలి. కానీ దీని వలన అయితే కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు శిక్షణ కార్యాలయాల్లో పాల్గొనేందుకైతే మీరు ముందుకు వెళ్తారనే చెప్పాలి. అయితే కొంతవరకు సవాళ్ళు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా కొత్త బాధ్యతలు కూడా స్వీకరించవలసి వస్తుంది. వీటి వల్ల కొంతవరకు ఇబ్బందులు ఎదురవుతాయనే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చక్కని పురోగతి అయితే ఉంటుందనే చెప్పాలి. శుక్రుడు రాహువుతో ఐదవ ఇంటిలో, బృహస్పతి ఏడవ ఇంటిలో ఉండటం వల్ల వ్యాపార వృద్ధి బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపార రీత్యా చేసేటువంటి ప్రయాణాలు కూడా విజయవంతం అవుతాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార విస్తరణకి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా భాగస్వాములతో సయోధ్య కూడా నెలకొంటుందనే చెప్పాలి. వ్యాపార ప్రణాళికలు సృష్టించేందుకైతే ఇది చాలా అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. ప్రభుత్వ మద్దతు కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. పోటీదారుల నుంచి అయితే వారిని అధిగమించగలుగుతారనే చెప్పాలి. మార్కెటింగ్ వ్యూహాల్లో మంచి విజయాలను అయితే సాధిస్తారనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితం అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. రాహు మరియు శుక్రుడు ఐదవ ఇంటిలో, కేతువు పదకొండవ ఇంటిలో ఉండటం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. అలాగే స్టాక్ మార్కెట్లో మంచి రాబడి కూడా వస్తుందనే చెప్పాలి. అయితే నైపుణ్యతను మెరుగుపరుచుకోవడం ద్వారా అయితే మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాల్లో అయితే మంచి అభివృద్ధి అనేది చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే అనారోగ్య సమస్యలకు ఖర్చులు కూడా అధికంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. రుణాలు ఇచ్చేటప్పుడు అనుకూలమైనగానే ఉండబోతుందనే చెప్పాలి. అలాగే పాత బాకీలు కూడా వసూలు అవుతాయనే చెప్పవచ్చు. ఆస్తి విలువలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. భూమి కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే పొదుపు చేయడానికి ఇది చాలా మంచి సమయంగా కూడా చెప్పుకోవచ్చు.
ఇది మీకు చాలా వరకు మంచి అనుభూతిని అయితే ఇవ్వబోతుందనే చెప్పాలి. అయితే వివిధ మార్గాల నుండి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే ఆనందంగా అయితే ఉంటుందనే చెప్పాలి. శుక్రుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల ప్రేమ సంబంధించిన విషయాల్లో బలపడుతుందనే చెప్పాలి. అలాగే ప్రియమైన వారితో మధ్య కూడా కొంతవరకు మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే వివాహం కావట్లేదని ఎవరైతే వృశ్చిక రాశి వారు బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ప్రేమ వివాహాలు చేసుకోవడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా శుక్రుడు ఐదో ఇంట్లో ఉండటం, బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండటం వల్ల అయితే దాంపత్య జీవితంలో కొంతవరకు సయోధ్య అయితే నెలకొంటుందనే చెప్పాలి. అలాగే జీవిత భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం చాలా వరకు కూడా ఆనందకరంగా అయితే ముందుకు సాగుతూ వెళ్తుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిందిగానే చెప్పుకోవాలి. కుటుంబ కార్యక్రమాల్లో అయితే మీ జీవిత భాగస్వామితో కలిసి మంచిగా పాల్గొంటారనే చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ ఏకాదశి వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తుందనే చెప్పవచ్చు. అయితే వీటన్నిటి ద్వారా కూడా అయితే అద్భుతమైన మార్పులు అయితే వీరి యొక్క జీవితంలో సంభవించబోతున్నాయనే చెప్పాలి. వీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి అనేది కనిపించి మీ యొక్క ఆదాయం అనేది మరింత పెరుగుతుంది. దీంతో మీ యొక్క జీవితం అయితే మారబోతుంది. చూశారు కదా, అసలు రేపు ఎంతో శక్తివంతమైన ఏకాదశి అని తెలుసుకున్నారు కదా. అసలు వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఏం మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.